కుండా కూడా చాలా అభివృద్ధి పదాన్ని నడుస్తుంది ఏదైతే ఒక చీడ పురుగు ఉందో ఆ చీడ పురుగు మళ్ళీ మళ్ళీ అంతకుముందు ఒక బకాసుడు లెక్క అంతకుముందు ఒక కుంభకర్ణుడు లెక్క తిని పడుకోవడం చేసి అప్పుడు ఏదైతే కళ్ళలు కన్నారో ఇప్పుడు కూడా అవే పగటి కళ్ళలతోటి మీ ముందుకు వస్తున్నారు వాళ్ళని నిజంగా కూడా చీడ పురుగు లాగానే తరిమి కొట్టండి వాళ్ళు ఉన్న లాభం లేదు అసలు వచ్చిందంటే మన టైం వేస్ట్ ఎనర్జీ వేస్ట్ తప్ప ఆ చెత్త మాటలు ఆ చెత్త వాయుడు తప్ప వాళ్ళు చేసిన పని ఏం లేదు మీరు ఏ ఊరికి వెళ్ళినా కూడా ఈ పని ఎవరు చేసిళ్ళు ఈ రోడ్ ఎవరు చేసిళ్ళు ఈ వాటర్ ప్లాంట్ ఎవరు పెట్టిల్లు ఈ హాస్పిటల్ లేకపోతే ఈ పిఎస్సీ ఎవరు చేసిళ్ళు అంటే అది కేవలం కడియం చేయరు కాదు అంతకు ఇరవై కింద చేసిన పని మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి చేసిన పనులు తప్ప ముందు తిన్నోళ్ళు పన్నోళ్ళు అయితే ఏ పనులు మీరు మీరందరూ గమనించాలి కొట్టి మాటలు చెప్పి ముందుకు రావడానికి ప్రయత్నిస్తున్నారు ఏ విధంగా అయితే సర్పంచ్ ఎలక్షన్లలో మనకి మంచి మెజారిటీని ఇచ్చినారో రానున్న రోజులలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో అదే పార్టీని మీరు గెలిపించాలని నేను మనసారా కోరుకుంటున్నాను ఎందుకంటే అభివృద్ది ఉన్న కాడనే గెలుపు ఉన్న కాడనే అభివృద్ది అనేది ఇంకా బాగా నడుస్తుంది మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటున్నాను రానున్న